Praise the Lord. మొదటి ఆదివారం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, కొత్త సంవత్సరం. మనందరం కూడా బల్లో చేయి వేయటానికి చాలా ఆశగా ఎదురు చూస్తున్నాం. చాలా సంతోషమే. ఒకే బల్ల, కానీ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దీనంతటికీ ఒకే ఒక కారణం ఏంటంటే, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించలేకపోవటం, ఉన్నది ఉన్నట్టుగా స్వీకరించలేకపోవటం, ఉన్నది ఉన్నట్టుగా తమ జీవితాలకి అన్వయించుకోలేని పరిస్థితి కారణంగా ఈ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే మత్తయి ఒకలాగా రాశాడు, మార్కు, లూకా, యోహాను ఒకలాగా రాశారు, అపోస్తులైన పౌలు ఒకలాగా రాశారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఒకటి విశ్వసించాలి. ప్రవక్తలు ఎవరైనా, శిష్యులు ఎవరైనా రాసేది వేరువేరు వ్యక్తులైనప్పటికీ కూడా వ్రాయించేది మాత్రం ఒకే ఒక దేవుడు కదా. మరి ఆ విశ్వాసం లేకుండా ఈ భిన్నాభిప్రాయాలు ఎందుకు? కొరింథీకి రాసిన పత్రికలో ఆ కొరింథీయులకున్న పరిస్థితులను బట్టి పౌలు రాశాడు అని విశ్వసించే నీవు, విశ్వసించే మీరు, మరి మీ సంఘాలకు సంబంధించి బైబిల్లో ఎక్కడ రాయబడింది? మీ సంఘాలను ఉద్దేశించి బైబిల్లో ఎక్కడుంది? మిమ్మల్ని ఉద్దేశించి బైబిల్లో ఎక్కడుంది? అలాంటప్పుడు అసలు బైబిలే మీకు వర్తించదు కదా. మరి బలలో మీరు ఎందుకు పాలు పొందుతున్నారు? కొరింథీయులకు పత్రిక కొరింథీయుల సంఘాన్ని ఉద్దేశించి పరిశీలించుకోండి, పరీక్షించుకోండి అని రాశారు. అది మనకి అవసరం లేదు మన సంఘాల్లో అంటే, మీ సంఘాలు అంత పవిత్రమైనవా? అంత గొప్ప సంఘాలా? అంటే మీ సంఘాల్లో ఎలాంటి పాపం కానీ, ఎలాంటి చెడు కానీ, దేవునికి వ్యతిరేకమైనవి ఏమీ లేవా? అంటే పరిశుద్ధమైన సంఘం, పరిశుద్ధమైన విశ్వాసుల మీ వాళ్ళు? నా ప్రశ్న ఒకటే, కొరింథీ రాసిన పత్రిక నీది కానప్పుడు అసలు బైబిల్లో నీది కాదు, అసలు బైబిల్ నీకు వర్తించదు. ఎందుకంటే నీకు ఉద్దేశించి ఎక్కడా కూడా బైబిల్లో లేదు, మీ సంఘాన్ని ఉద్దేశించి ఎక్కడ కూడా లేదు. నేను మాట్లాడుతున్నది వ్యతిరేకించే భేదాభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు కలిగించే వ్యక్తుల కోసం. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం మారుదాం. ఇప్పుడు పరీక్షించుకోండి, పరిశీలించుకోండి అని కొరింథీ రాసిన పత్రిక పదకొండు ఇరవై ఎనిమిదిలో ఉంటే అవసరం లేదు మనకి. ఎప్పుడూ పరీక్షనా, ఎప్పుడూ ఇంకా పరీక్షించుకోవడమైనా, బల్ల దగ్గరికి వచ్చినప్పుడే పరీక్షించుకోవడం అంటే, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆపరేషన్ చేసే ముందు హెచ్ఐవి టెస్ట్ చేపిస్తారు. ఎందుకు? హెచ్ఐవి లేదు అని ఒక సంవత్సరం క్రితం, ఆరు నెలల క్రితం రిపోర్ట్ ఉన్నప్పటికీ కూడా ఆపరేషన్ చేసే ముందు ఖచ్చితంగా హెచ్ఐవి పరీక్ష చేపిస్తారు. షుగర్ వ్యాధి ఉన్నప్పటి ఉంది అని తెలిసినప్పటికీ ఆపరేషన్ చేసే ముందు మూడు రోజుల ముందు నుండి షుగర్ షుగర్ టెస్టులు చేస్తూ ఉంటారు. ఎందుకు? షుగర్ ఉందని తెలుసు కదా, తెలిసినప్పటికీ మళ్ళీ ఆపరేషన్ ముందు ఎందుకు మళ్ళీ పరీక్ష అవసరమా?
అజ్ఞానముతో ప్రజలు ఉన్నారు ఈ రోజుల్లో. ఎప్పుడు బల్లైనా ఎప్పుడు పరిశీలించుకోవాలి. బల్ల ముందే పరిశీలించుకోవాలంటే నువ్వు ఎప్పుడూ పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి క్రైస్తవ జీవితం. కానీ బల్ల తీసుకోవడానికి వచ్చే ముందు, ఎందుకంటే అది ప్రభు శరీరము, ప్రభు రక్తానికి సాదృశ్యం ఉంది కాబట్టి పరిశీలించుకోవడంలో తప్పు లేదు. ఎందుకు ఎందుకు పనికిరాని ఈ శరీరంకి ఆపరేషన్ చేయాల్సి వస్తేనే షుగర్ ఉందని తెలిసినప్పటికీ ముందుగా పరీక్ష చేపిస్తారే, మరి ఆత్మ పరలోకానికి వెళుతుంది. మరి అలాంటి ఆత్మ విషయంలో మరింత శ్రద్ధ కలిగి ఉండాలి. బల్ల తీసుకోమని అపోస్తులైన పౌలు చెప్పలేదు. చాలామంది దుర్బోధకులు, అతి జ్ఞానం కలిగిన వాళ్ళు దీన్ని వక్రీకరిస్తున్నారు. బల్ల తీసుకోండి, బల్ల దగ్గర పరీక్షించుకోవాలని పౌలు చెప్పలేదు. పౌలు ద్వారా దేవుడు చెబుతున్నాడు. కొరింథీ రాసిన పత్రిక అంటే కొరింథీలకేనా? ఇంక నీకు వర్తించదా? మరి అలాంటప్పుడు మీ సంఘానికి ఏ పత్రిక రాశాడు దేవుడు? సో బైబిల్ తీసి పక్కన పడేసేయండి, చాలా మంచిది. మీరు ఒక సొంతగా ఒక బైబిల్ రాసుకోండి, మీ సంఘానికి ఉద్దేశించి ఒక బైబిల్ రాసుకోండి, దాన్ని పాటించండి. ఆపరేషన్ చేసే ముందు పరీక్షలు చేస్తారు, షుగర్ టెస్టులు. మరి బల్ల తీసుకోముందు నువ్వు తీసుకుంటే తప్పేముంది? కాబట్టి సంఘాన్ని తప్పుద్రోవ పట్టించకండి, విశ్వాసాన్ని తప్పుద్రోవ పట్టించకండి. అది చాలా గొప్ప ఉద్దేశంతో బల్లని దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడు. యేసుక్రీస్తు గారి సమయంలో యేసుక్రీస్తు వారి సమయంలో మనం లేము కాబట్టి ఆయన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన ఏ విధంగా నీ కొరకు నా కొరకు ఆయన శిలువ త్యాగం, శ్రమలు అనుభవించాడని జ్ఞాపకం చేసుకోవడం నిమిత్తము మన మధ్య ఆయన రక్తము, ఆయన శరీరం మనకు సాదృశ్యంగా ఉన్నాయి బల్ల రూపంలో. అలాంటి బల్ల తీసుకునేటప్పుడు పరీక్షించుకోవడం, పరిశీలించుకోవడం అనేది పాపము కాదు. ఎప్పుడు జీవితాంతం పరీక్షించుకోవాలి. కానీ ప్రతి నెల మీరు షుగర్ టెస్టులు చేసుకుంటారు, కానీ ఆపరేషన్ చేసే ముందు ఖచ్చితంగా చేస్తారు. మీరు ప్రతిరోజు పరీక్షించుకోండి, కానీ బల్ల తీసుకోవడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. నీవు దేవుని మందిరంలో పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనము అనేది అర్థం ఏంటి? మిగతా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాల్సిన లేదా? ప్రతిరోజు కూడా మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మన సృష్టికర్త దగ్గరికి మనం వెళ్తున్నాం, ఆయన సన్నిధిని అనుభవించడానికి వెళ్తున్నాం. కాబట్టి ఈ యొక్క భిన్నాభిప్రాయాలు మానుకోండి. ఈ నూతన సంవత్సరంలో నూతనముగా మారండి. సంఘాన్ని పాడు చేయొద్దు, విశ్వాసుల్ని అవిశ్వాసంలోకి నెట్టేయొద్దు, సంఘాన్ని చెరపవద్దు. మీ జ్ఞానంతో మీ జ్ఞానాన్ని ఇంకొకలాగా ఉపయోగించండి. దేవుని కార్యాన్ని పాడు చేసేటట్లుగా మీ జ్ఞానాన్ని ఉపయోగించకండి. కాబట్టి బల్ల కేవలం మన కొరకు అది జ్ఞాపకార్థముగా ఉంది. దేవుని శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మన కొరకు బల్లను దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి బల్ల తీసుకునే ముందు ఖచ్చితంగా పరిశీలించుకోండి, పరీక్షించుకోండి. మీ మనస్సాక్షి అంగీకరించకపోతే బల్ల తీసుకోకండి. ప్రతిదినం పరిశీలించుకోండి, ప్రతి క్షణం పరిశీలించుకోండి.
బల్ల తీసుకొని వెళ్ళినప్పుడు మరి ముఖ్యంగా పరిశీలించుకోండి. ఎందుకంటే అది దేవుని శరీరము, దేవుని రక్తానికి సాదృశ్యంగా మన మధ్యలో ఉంచబడింది. కాబట్టి వాక్యోపదేశకులారా, సేవకులారా, పరిచారకులారా, విశ్వాసులారా, బైబిల్ అంతా మన కొరకే వ్రాయబడింది. అక్కడ పరిస్థితులు బట్టి రాశాడు దేవుడు. అది ఈరోజు మనకు అది వర్తింపజేస్తుంది. ఒకవేళ అలాంటి విశ్వాసం మీకు లేకపోతే మీ బైబిల్ని మీరు రాసుకోనండి, ఈ బైబిల్ని పక్కన పడేయండి. అంతేగాని ఉన్న విశ్వాసుల్ని, మీ వాక్యాలు వింటున్న విశ్వాసుల్ని దయచేసి చెడగొట్టకూడదని నా యొక్క నూతన సంవత్సరంలో నా యొక్క మనవి. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.